Hi, hello, welcome to today tomorrow. ఇద్దరు పట్టభద్రుల గెలుపు అనేది ఓ పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ పట్టభద్రులు అనేవాళ్ళు గెలుపు అనేది ఆంధ్ర ఓటర్లు ఎలా అర్థం చేసుకోవాలి? ఇది వాళ్ళ ఇద్దరి వ్యక్తిగత ప్రత్యేక శక్తి సామర్థ్యాలకు నిదర్శనమా, లేకపోతే లేకపోతే ఇది tdp యొక్క వచ్చే రోజుల్లో గెలుపునకు సింబాలిజమా? అసలు ఏం జరగబోతుంది? ఈ ఇద్దరి యొక్క గెలుపు అక్కడ ఏం చెప్పబోతుంది? ఇప్పుడు వైసీపీ నుంచి ఎప్పుడూ లేనిది టీచర్స్ నుంచి ఒక గెలుపు చాలా మ్యాజికల్ లాగా జరిగింది, ఒక మ్యాజిక్ లాగా జరిగింది. ఎప్పుడు పీడిఎఫ్ గెలిచే అక్కడ ఆ గెలుపు టీ టీచర్లలో చాలా వ్యతిరేకత ఉంది, వాళ్ళు చాలా ఉద్యమిస్తున్నారు, ప్రభుత్వం పట్ల వాళ్ళు తీవ్ర వ్యతిరేకత, ఆగ్రహ ఆవేశాలను వ్యక్తం చేస్తున్నారన్న సమయంలో ఇక్కడ సడన్గా ఏం జరిగింది అంటే ఇలా జరిగింది. ఇప్పుడు అసలు ఎవరి చిరంజీవి, ఎవరి శ్రీకాంత్ కంచర్ల, ఎవరి చిరంజీవి వేపాడ అనేది ఒక పెద్ద డిస్కషన్గా మారి వీళ్ళిద్దరిలో వీళ్ళ యొక్క ఇంతకుముందు వీళ్ళు ఏ ఎలా ఉన్నారు, ఇంతకుముందు వీళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, ఇప్పుడు వీళ్ళు గెలుపు సాధించడం వెనక ఒకానొక విజయ రహస్యం ఏంటి అనేది చాలా పెద్ద ఇష్యూగా ఇప్పుడు మారింది. ఇప్పుడు ఫస్ట్ మనం చిరంజీవి వే వేపాడ ఉత్తరాంధ్రలో విజయం సాధించిన వేపాడ చిరంజీవిరావుది అనకాపల్లి జిల్లా రావికమతం మండలం దొండపూడి. ఆయన కొత్తకోటలో ఇంటర్ చదివారు. డిగ్రీ బీఈడి తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో ఎకనామిక్స్లో ఎంఏ పిహెచ్డి చేశారు. నైన్టీన్ నైంటీ సిక్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి డిఎస్సిలో ఎంపికై ఎస్జిటిగా ఉద్యోగం సాధించారు. తర్వాత స్కూల్ అసిస్టెంట్, జూనియర్ డిగ్రీ కాలేజీల్లో లెక్చరర్గా పనిచేస్తూ పదవీ విరమణ చేశారు. ఆయన భార్య నివేదిత విశాఖపట్నంలోని విఎస్ కృష్ణ డిగ్రీ కళాశాల కళాశాలలో అధ్యాపకురాలుగా ఉన్నారు. విద్యావేత్తగా, అర్థశాస్త్ర అధ్యాపకుడిగా చిరంజీవికి ప్రత్యేక గుర్తింపు ఉంది. చిరంజీవిరావుది ఆర్థిక శాస్త్ర అధ్యాపకుడిగా పన్నెండేళ్ల అనుభవం. ఆయన విశాఖ ఎంవీపీ కాలనీలో ఆర్సిరెడ్డి కోచింగ్ సెంటర్స్లో గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షలకు శిక్షణ ఇస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీగా విజయం సాధించారు. చిరంజీవిరావుకి విద్యార్థులకి ఉన్న ప్రత్యేక అనుబంధం చాలా వేరుగా ఉంటుంది. ఆయన ఎంతమందో విద్యార్థులకి ఆర్థిక సాయం చేశారు. అంతేకాదు వెబ్సైట్ ద్వారా ఉచితంగా విద్యార్థులకు ఎకనామిక్స్కు సంబంధించిన అవసరమైన సలహా సూచనలు ఆయన ఇస్తూ ఉంటారు. అంతేకాదు ఏయూలో పూర్వ విద్యార్థులతో కలిసి హుదూద్ తుఫాన్ సమయంలో ఎన్నో సేవలు అందించారు. రక్తదాన శిబిరాలు నిర్వహించారు. కోవిడ్ సమయంలో పేదలకు ఉచితంగా సరుకులు పంపిణీ చేసి పెద్ద మనిషి చాటుకున్నారు. కట్ చేస్తే ఇప్పుడు కంచర్ల శ్రీకాంత్. కంచర్ల శ్రీకాంత్ తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి గెలిచిన కంచర్ల శ్రీకాంత్ సొంత ఊరు పొట్టి శ్రీరాములు జిల్లా వలివేటివారిపాలెం మండలం అత్తింటివారిపాలెం.
ఈ ఆయన బీటెక్, ఆ తర్వాత ఎంబీఏ, ఎంఐఈ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో డాక్టరేట్ వచ్చింది. కందుకూరులోని ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీ ట్రెజరర్గా పనిచేస్తున్నారు. రెండు వేల తొమ్మిది నుంచి టీడీపీలో యాక్టివ్ మెంబర్ ఈయన. రెండు వేల పద్నాలుగు కందుకూరు నుంచి tdp జెడ్పీటీసీ సభ్యుడిగా ఎంపిక విజయం సాధించారు. ఉత్తమ జెడ్పీటీసీ సభ్యునిగా రెండు వేల పద్దెనిమిది పదిహేడులో అవార్డు తీసుకున్నారు. ఆ శ్రీకాంత్ పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడంతో పాటు ప్రభుత్వ కాలేజీలు చదువుతున్న రాణిస్తున్న విద్యార్థులకు ప్రోత్సాహకాలను అందించేవారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఐటీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పదవి దక్కించుకున్నారు. ఆ రా ఆ తర్వాత తూర్పు రాయలసీమ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా అభ్యర్థిగా ప్రకటించగా విజయం సాధించారు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఈ ఇద్దరికి ఉన్న పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే పట్టభద్రులతో ఈయన ఇరవై నాలుగు గంటలు వర్కౌట్ చేస్తుంటారు. ఈయన యొక్క గొప్పతనం ఇంకోటి ఉంది. ఈయన అసలు గత కొంతకాలంగా టీడీపీతో లేనే లేదు. సడన్ సర్ప్రైజ్గా ఈయనైతే బాగుంటుందని అభ్యర్థి ద్వారా ముందుకెళ్దాం, మంచి గట్టి అభ్యర్థి ద్వారా ముందుకెళ్దామని tdp భావించడం వల్ల వచ్చిన గెలుపు ఇది. ఈయన ఈయన టీడీపీలో గట్టిగా బలంగా ఉన్నాడు. అలా అని చెప్పి ఈయనకి డిగ్రీ హోల్డర్కి పట్టభద్రులకి సంబంధం లేదని కాదు. ఈయన కాలేజీలోనే ట్రెజర్గా ఉన్నా అంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయం మీద అసలు ఎనలిస్టులు ఏమంటున్నారు, ఈ రాయలసీమ ఈ మొత్తం ఆ ఉత్తరాంధ్ర నుంచి ఈ విజయం సాధించిన ఈ ఇద్దరు పట్టభద్రు ఎమ్మెల్సీలు వీళ్ళ మీద బయట అసలు సోషల్ మీడియా రూపంలో కానీ లేకపోతే యూత్లో ఎలాంటి అభిప్రాయ సరళి ఉంది? మనం కళ్యాణ్ వంశీ అనే ఒకనొక యువకుడు ఆయన యొక్క ఇవి ఏవో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అభిప్రాయాలు ఏంటో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఒక కళ్యాణ్ వంశీ గారు.
నమస్తే అండి. ఆ
నా పేరు ఆదినారాయణ అండి. ఈ విధంగా మనం ఈ ఇద్దరు పట్టభద్రుల ఎమ్మెల్సీ గెలుపు మీద మాట్లాడుకుంటున్నాం. వీళ్ళిద్దరు గెలుపు మీద మీ అభిప్రాయం ఏంటంటారు? ఇది టీడీపీదా వైసీపీదా?
సార్, ఇది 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 టీడీపీదా
అసలు ఏంటి ఈ వైసీపీ వైఫల్యం ఎంత, tdp దీనిలో సాధించిన విజయం ఎంత
సార్, ఇది టీడీపీదా వైసీపీదా అని చెప్పుకునే ముందర అసలు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి అసలు వీటి నేపథ్యం గురించి కూడా మనకు కంప్లీట్ ఐడియా ఉండదు.
సార్? ఓకే
అనవసరంగా వైసీపీ వాళ్ళు తమ చేతులారా వాళ్ళకి సంబంధం లేని విషయంలో వేలు పెట్టారు.
ఓకే
ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి మామూలుగా లార్జ్ సెక్షన్ ఆఫ్ సొసైటీని రిప్రజెంట్ చేయమండి.
ఓకే
ఇప్పుడు మనం గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అంటాం, అంటే దీంట్లో గ్రాడ్యుయేట్స్ మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు.
అవును.
వీళ్ళని మనం ఎందుకు వీళ్ళని ఈ ఎలక్షన్స్ ఎందుకు కండక్ట్ చేస్తారంటే అసెంబ్లీలో జరిగే ఈ లా మేకింగ్ లో వాళ్ళది వాళ్ళ ఒపీనియన్ ఉండాలి, వాళ్ళ నేపథ్య వాళ్ళ వాళ్ళ యొక్క విజన్ అంటే వాళ్ళ యొక్క విజన్ కనుసన్నల్లో
ఓకే ఓకే విద్యావంతుల యొక్క అభిప్రాయం కూడా తెలుసుకోవాలి.
వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్స్ జరుగుతున్నాయి.
ఓకే
సో ఇది ఆల్మోస్ట్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి జరుగుతూ ఉంది.
ఓకే.
మనకు tdp పార్టీ అనేది నైన్టీన్ ఎయిటీ త్రీలో స్టార్ట్ అయింది.
ఓకే.
అప్పటి నుంచి విద్యావంతులను వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నారు, విద్యావంతులు వాళ్ళను సపోర్ట్ చేస్తా ఇది ఇది జరుగుతా పోతుంది.
ఒక రెగ్యులర్ ప్రాసెస్.
బేసికల్లీ విద్యావంతు విద్యావంతులు అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక పార్టీ నేపథ్యంతో పోరండి. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి.
ఓకే.
వాళ్ళ కమాండ్ అంటే వాళ్ళు ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అంటే ఉద్యోగ అంటే అందరు పట్టభద్రులు అందరికీ కావాల్సిన కొన్ని రిక్వైజిట్స్ ఉంటాయి.
ఓకే.
వాటిని ప్రెజెంట్ చేసుకోవడం కోసమే వాళ్ళు వస్తారు ఈ ఎలక్షన్స్ లోకి.
అంతే,
మోస్ట్లీ వాళ్ళు లెఫ్ట్ ఐడియాలజీతోనే ఉంటారు మోస్ట్లీ,
వామపక్ష భావజాలంతోనే ఉంటారు.
వాళ్ళతో దాంతో ఉంటారు. వాటికి ఈ వైసీపీ యొక్క ప్రిన్సిపల్స్ కానీ tdp ప్రిన్సిపల్స్ తో కానీ సంబంధం లేదండి వాళ్ళకి.
ఓకే.
వాళ్ళల్లో చాలా మంది గెలిచే గుర్రాలు ఉంటాయి యాక్చువల్లీ.
ఓకే.
ఆ గెలిచే గుర్రాల మీద tdp ఒక కండువా వేసేసింది.
ఓకే. ఓకే.
ఓ కండువా వేసేసి ఈ గుర్రం నాది అనింది.
ఓకే.
సో వాళ్ళు బేసికలీ వివేకవంతులు, వాళ్లకు ఏ పార్టీయా అనవసరం, వాళ్ళకు వాళ్ళ యొక్క విషయ వర్షాన్ని ముందరకు తీసుకెళ్లే వాళ్ళు కావాలి.
Okay. Okay. సార్ ఇప్పుడు ఒకటి మాత్రం గ్యారంటీ సార్, ఇప్పుడు గెలుపు గెలుపు ఈ రోజున ఎల్లో మీడియా ఊగిపోతుంది, పూనకాలు వచ్చేస్తున్నాయి. తెలుగుదేశం ప్రభంజనం, అసలు ఇది మూడు రాజధానులకే గొడ్డలు పెట్టు.
సార్ యాక్చువల్లీ ఈ ఎల్లో మీడియా చేసేదానికి కారణం వైసీపీ వాళ్ళే సార్. వైసీపీ వాళ్లకు తెలియ తెలిసి ఉండాలి, ఇది ఒక complete lack of coordination.
Okay.
Y C P ఒక బేబీ పార్టీ, వైసీపీకి ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ ప్రిన్సిపల్స్ ఏంటి సార్? ప్రజలకు మేము సంక్షేమం అందిస్తాము అని ప్రజల ముందుకు వెళ్ళారు.
ఓకే.
అది నచ్చింది, ఓట్లేశారు. నూట యాభై ఒక్క సీట్లతో వాళ్ళు అసెంబ్లీలో కూర్చున్నారా లేదా?
అవును సార్. ఇప్పుడు ఇప్పుడు పట్
మళ్ళీ అలాంటి ప్రిన్సిపల్స్ ఏమన్నా గ్రాడ్యుయేట్స్ కి వైసీపీ వాళ్ళు పెట్టారా?
లేదు అంటే ఇప్పుడు పట్టభద్రుల్లో
మళ్ళీ పెట్టినప్పుడు వైసీపీ వాళ్ళు ఎందుకు సార్ దీంట్లో పార్టిసిపేట్ చేయాలి?
అటగా సార్. ఇప్పుడు సార్
ఇంకా మనకు ఒక కంప్లీట్ ఒక ఫంక్షనాలిటీ ఎవాల్వ్ కానప్పుడు వాళ్ళు పార్టిసిపేట్ చేసి తెలియక పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళు ఓడిపోయి, ఇది వైసీపీ ఓటమి కాదు సార్.
సార్ ఇప్పుడు యూత్లో ఏముంటుంది ఒక అభిప్రాయం అంటే, మధ్యతరగతి కట్టిన ఒకానొక ట్యాక్స్ సంక్షేమాల రూపంలో వెళ్ళిపోతుంది, ఇది కరెక్ట్ కాదన్న అభిప్రాయం ఉండడము, దానితోటి వీళ్ళు కూడా వాళ్ళ మైండ్స్ని ట్యాంపర్ చేయడము, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి అని అంటారు. దాని మీద మీ అభిప్రాయం ఎలా ఉంటుందండి?
సార్ నేను నేను ఒక మాట చెప్తాను.
చెప్పండి.
చిన్నప్పటి నుంచి మనం విద్యాభ్యాసం చేస్తాము.
ఓకే.
ప్రతి ఒక్క పుస్తకంలో ఏముంటుంది సార్?
ఓకే.
మంచి బడులు, మంచి పిల్లలకు, ప్రతి పిల్లవాడికి రైట్ టు ఎడ్యుకేషన్.
అంతే కదా.
మన ఆర్టికల్ ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారము రాజ్యాంగంలోనే రైట్ టు ఎడ్యుకేషన్ ఉంది సార్.
ఓకే.
ప్రతి ఒక్కరికి ఉచిత విద్య అందాలి అని.
ఓకే.
సార్ మన ట్యాక్సులతోనే డబ్బు తీసి వాళ్లకు ఉచిత విద్యను మనము స్వతంత్రం రాకముందు నుంచి అందిస్తున్నాం
అందిస్తున్నాం. విద్యా వైద్యం అనేది రెండు కళ్ళు సమాజానికి.
అందిస్తున్నాం. ఎంతమంది గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఐఐటీలకు పోతున్నారు చెప్పండి?
అవును అవును.
నూరులో ఒకడు. ఆ ఒక్కడి గురించి మనం పేపర్లో వేస్తాం. మిగతా తొంభై తొమ్మిది మంది పరిస్థితి ఏంటి సార్?
అవును అవును.
ప్రైవేట్ కళాశాలల నుంచి ఎంతమంది ఐఐటీలకు వెళ్తున్నారు? నూరులో యాభై మంది పోతున్నారు.
ఓకే.
మిగతా యాభై మంది ఎక్కడో ఒక చోట సెటిల్ అవుతున్నారు.
ఓకే.
సో మన ట్యాక్స్ పేయర్స్ మనీని తొంభై తొమ్మిది మంది పెడుతు తొంభై తొమ్మిది మంది మీద పెట్టినప్పటికీ అది వృధా అవుతుంది.
ఓకే.
టీచర్లకు, గవర్నమెంట్ టీచర్లకు జీతాలు ఎందుకు ఇస్తున్నాం? మనం బళ్ళు ఎందుకు కడుతున్నాం?
Okay. ఉమ్.
అంత పెద్ద పెద్ద స్ట్రక్చర్లను ఎందుకు ఎలవాలు చేస్తున్నాం? వాళ్ళకు పే స్లిప్పులు, వాళ్ళకు జీతాలు, చెక్కులు ఎందుకు ఇస్తున్నాం? ఇదంతా ట్యాక్స్ పేయర్స్ మనీ.
అవును.
ఈ మనీకి ఒక ఆడిట్ లేకపోతే ఎలా?
ఓకే.
ఇది విద్యావంతులకు తెలియాలి ఫస్ట్.
ఓకే.
మనం కడుతున్న డబ్బు ప్రతిదీ ప్రతి పిల్లవాడికి విద్య రూపంలో, ఆహారం రూపంలో, వెల్ఫేర్ వెల్ఫేర్ రూపంలో, గృహ రూపంలో అందుతుందా లేదా?
అవునవునవును. ఆ, దానికి తోడు వీ సార్ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మీకు ఇంకొక చిన్న లాజిక్ ఏంటంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ విద్యా వైద్యంతో మీరు సరిపెడితే మాకేం ఇబ్బంది లేదు, చాలా రకాల అదనపు అనవసరపు సంక్షేమాలు వెళ్తున్నాయి, దానివల్లే మేము కొద్దిగా ఆగ్రహంగా ఉన్నాము అనే ఇండికేషన్ వీళ్ళు ఇచ్చారు అనేది ఇప్పుడు tdp.
ఫస్ట్ అది అందిన తర్వాత ఫస్ట్ అది సార్, భారతదేశము బ్రిటిష్ కాలం నాటి నుంచి డివైడ్ అండ్ రూల్ పాలసీలో బతుకుతున్నాం సార్ మనము. ఒక కులానికి సంక్షేమం అందిస్తే ఇంకో కులానికి నచ్చకపోవచ్చు.
ఓకే ఓకే.
నచ్చలేదు కదా అని రాజు పని ఏంది సార్? అందరికీ సమానమైన సంక్షేమం అందించడమే రాజు పని.
అవునవును అవునవును అవును. ఇదే పట్టభద్రుడు ఈరోజు తన ఇంటి చుట్టూ ఉన్న కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి, తన ఇంట్లో పాకే పనులు చేసే వాళ్ళ దగ్గర నుంచి, చాకలి, ఆ తర్వాత బార్బరు, ఆ తర్వాత దర్జీ, వీళ్ళందరికీ వా- ఆయన చుట్టూ ఉన్న వాళ్ళే వీళ్ళందరూ. ఎవరికో ఎట్లా ఈయనకు సేవలు అందించే వాళ్ళే వాళ్ళు.
ఈ మన చుట్టూ పనిచేసే ప్రతి ఒక్కడికి ఏదో రూపంలో ఆహారము, వాళ్లకు ధనిక ఆర్థిక సహాయం ప్రభుత్వం అందజేస్తుంది. వాళ్ళు బెటర్ గా బతుకుతున్నారు.
అవును.
ఆ బెటర్ గా బతుకుతున్నప్పుడు ఈ ఎల్లో మీడియా ఏం చేస్తుందంటే ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోతుంది, ఆంధ్రప్రదేశ్ లో డబ్బంతా వెల్ఫేర్.
ఉమ్. దీన్ని అర్థం చేసుకోవాలి వీళ్ళు. ఉమ్.
సార్, ఏ నోటితో అయితే వెల్ఫేర్ స్కీమ్స్ వద్దంటున్నారు chandrababu naidu గారు, అదే నోటితో ఇది ఇంతకన్నా బెటర్ వెల్ఫేర్ స్కీమ్స్ నేను కంటిన్యూ చేస్తా అంటున్నారు.
చేస్తానంటున్నాడు. అవును అవును.
ఈ ఈ విజ్ఞత విద్యా విద్యా ఈ వీళ్ళు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉందో సార్ వీళ్ళందరికీ ఉంది.
ఉంది.
సమస్యల్లో ఒకటే, వాళ్లకు వైసీపీ వాళ్ళ ప్రిన్సిపల్స్ ని వాళ్ళలోకి తీసుకెళ్లలేదు.
ఉమ్. ఆ ఆ తర్వాత
తీసుకెళ్లడంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు విఫలమైనారు.
సార్ ఇంకొకటి ఉంది, ఇంకొక పాయింట్. ఆ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మీరు చూడండి, ఒక సోషల్ మీడియా మీద పవన్ సీఎం కావాలా, జగన్ సీఎం కావాలా, చంద్రబాబు సీఎం కావాలంటే జగన్ తప్ప ఈ ఇద్దరు సీఎం కావాలని చాలా పెద్ద ఎత్తున ఓటింగ్ లేకపోతే పర్సంటేజ్ వస్తుంది. ఈ పర్సంటేజ్ మళ్ళీ ఇక్కడ గ్రౌండ్ రియాలిటీలో ఉండదు.
సార్, ఇదే విషయము రెండు వేల ఆరు, ఏడు, ఎనిమిది ఆ టైంలో చంద్ర చిరంజీవి గారి విషయంలో కూడా చూసాం సార్.
ఉమ్,
చూడలేదంటారా?
అవును
ఇంతకన్నా ఎక్కువ మంది జనం వచ్చారు, ఇంతమంది ఇప్పుడు అప్పుడు సోషల్ మీడియా కూడా అంత లేదు. ప్రతి ఒక్కటి పేపర్లో చిరంజీవి గారే కాబోయే సీఎం అని ఆయన కూడా రెడీ అయిపోయారు ప్రమాణ స్వీకారానికి.
అవును అవును అవును
టీవీ ముందర కూర్చుంటే తప్ప తెలియలేదు సార్.
అవును అవును.
గ్రౌండ్ రియాలిటీ వేరుంటది, జనాల గ్రౌండ్ రియాలిటీ వేరుంటది. నేను కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తాను, చూశాను కదా అని చెప్పి పోయి పవన్ కళ్యాణ్ గారి కోట వేయలేను కదా.
ఉమ్, అవును అవును
పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రజా ప్రజా వ్యవస్థలో ఉన్నప్పుడు మనిషికి కావాల్సిన ఆవేశం కాదు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్.
ఆ, అవును.
పరిస్థితులను అర్థం చేసుకుని వాడికి ఎంత అన్నం పెట్టగలగాలి, అసలు ఆ ఎదుటి వాడికి నా ప్రజలకు ఎంత ఆకలి అవుతుందని నాకు గుర్తించిన వాడే కదా సార్ నాయకుడు.
ఓ అవునవును
ఆ మీకు ఆకలి ఆకలి అయినా కాకపోయినా మీకు అన్నం పెడతానని చెప్పిన వాడు నాయకుడు కాదు, మీకు అన్నం పెట్టను మీరు సంపాదించుకోవాలని చెప్పిన వాడు నాయకుడు కాదు.
అవునవును. ఇప్పుడు దీన్ని ఇలాగే చూడాలంటారు అయితే ఈ పట్టభద్రుల ఎన్నిక అనేది అది ఒక పార్టీలకు సంబంధం లేనిది అనే ఒక అభిప్రాయంతోనే చూడాలనేది మీ ఒపీనియన్, బేస్ ఒపీనియన్.
మనం మనం సార్ పట్టభద్రుల ఎన్నికలో పార్టీలకు సంబంధమే లేదు. ఇది పర్సనల్ ఎజెండాల మీద ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ పర్సనల్ ఎజెండాల మీద పోయే ఒక ఒక పరిస్థితి.
ఓకే,
దాన్ని పార్టీలు అనవసరంగా ఓన్ చేసుకున్నాయి.
అది
గెలిచే గుర్రాలను ఓన్ చేసుకునేది tdp ఫస్ట్ నుంచి చూస్తున్నాం మనము.
ఓకే.
ఒక గుర్రం గెలుస్తుంది అంటే దాని మీద కండ వేసి కూర్చుంటారు.
అవునవును అవునవును. ఒక్కసారి తప్ప ఆయన సొంతంగా ఇప్పటి వరకు గెలిచిన ప్రసక్తి లేదు అనేది కూడా ఒక కామెంట్ ఉంది tdp చంద్రబాబు.
వైసీపీ ఒక సిద్ధాంతంతో ఇప్పుడు వైసీపీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళు ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్ తోనే వచ్చినారు. ఆ ప్రిన్సిపల్స్ తోనే అభ్యర్థులను నిలబెట్టినారు.
ఉమ్.
కాబట్టి ఆ అభ్యర్థి ముఖం చూడకుండా నూట యాభై ఒక్క మందిని గెలిపించినారు. అభ్యర్థుల వల్ల గెలిచారంటారా వీళ్ళందరినీ?
అవునవును, ఎవరెవరో ఎక్కడెక్కడో ఎమ్మెల్యేలు అయిపోయారు.
వీళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అభ్యర్థుల వల్ల గెలిచి ఉంటారు. మిగతా వాళ్ళంతా వైసీపీ యొక్క ప్రిన్సిపల్స్ ని బేస్ చేసుకుని గెలిచిన వాళ్ళే.
ఉమ్. సార్ ఇప్పుడు
ఈ ఎలక్షన్స్ లో వైసీపీ తన ప్రిన్సిపల్స్ ని జనంలోకి, గ్రాడ్యుయేట్స్ లోకి తీసుకెళ్లలేదు.
సార్ ఇప్పుడు
తీసుకెళ్ళినప్పుడు ఎలా సార్ వైసీపీ క్లెయిమ్ చేసుకుంటుంది గెలిచింది అని, ఓడి ఓడిందని?
అవునవును అవునండి. ఆ. అయితే ఇప్పుడు ఈ ఉత్తరాంధ్ర నుంచి బొత్స, ఆ తర్వాత రాయలసీమ నుంచి నగిరి, ఆ, ఈ roja, వీళ్ళిద్దరికీ దీంతో ఎలాంటి సంబంధం లేదు, వీళ్ళు బాధ్యత వహించాల్సిన అవసరం లేదంటారు అయితే?
సార్ అసలు యాక్చువల్లీ ప్రజలతో ఉన్నవాళ్ళు సార్ వీళ్ళు, అసెంబ్లీకి సంబంధించిన వాళ్ళు.
ఉమ్. ఆ, ఓకే ఓకే.
వాళ్ళకు ఒక బాధ్యత అప్పచెప్పారు. వాళ్ళ బాధ్యత ఏంటి?
ఉమ్.
నేను మీకు ఇదివరకే చెప్పాను. ఈ వైసీ ysrcp వారి ప్రిన్సిపల్స్, గ్రాడ్యుయేట్స్ కి వాళ్ళ విధానం ఏంటి?
అవును. ఓకే.
నగరిలో roja గారు కానీ, బొత్స గారు కానీ, పెద్దిరెడ్డి గారు కానీ ఎవరైనా సరే ఇన్ఛార్జ్ వాళ్ళు ఏం చేయగలగాలి?
ఉమ్. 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 అవునులేండి. ఆ. ఉమ్.
వాళ్ళు ఒక కమిటీల ద్వారా తమ యొక్క ప్రిన్సిపల్స్ ని గ్రాడ్యుయేట్స్ తో గ్రౌండ్ వర్క్ చేసుకొని ఉండాలి.
ఉమ్. ఓకే,
ఎలక్షన్స్ వన్ ఇయర్ లో ఉన్నాయి కాబట్టి మేబీ వాళ్ళు దాన్ని సీరియస్ గా తీసుకోలేదు.
అది ఉండొచ్చు. అవును, పెద్దిరెడ్డి గారు కావచ్చు, roja కావచ్చు, ఇటువైపు నుంచి.
ఎలక్షన్స్ వన్ ఇయర్ లోనే ఉన్నాయి. ఎవరైనా సరే వాళ్ళకి ఏంటంటే ఒకటి సార్, వాళ్లకు ఎమ్మెల్సీ మీద పట్టు లేదు సార్.
ఓకే,
ఎందుకంటే పైగా గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేట్స్ యొక్క సమస్యలు ఏముంటాయి సార్?
అవునులేండి.
బేసికల్లీ ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్ మీద, తర్వాత యొక్క ఈ యూనివర్సిటీలో వాళ్ళకు దొరుకుతున్న సర్వీసెస్ మీద కానీ, వాళ్ళకు వస్తున్న ఫెసిలిటీస్ మీద, వాటి మీదనే ఎక్కువగా ఉంటుంది వాళ్ళ ఫోకస్.
ఉమ్. సార్ ఇప్పుడు బొత్సని పక్కన పెట్టవచ్చు సార్ ఉత్తరాంధ్రలో.
సో వాళ్ళ
ఇప్పుడు పట్టభద్రు ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన gudiwadamarnath మంత్రి, IT మంత్రి, యూత్ యువకుడు, ఆయన కూడా దీని మీద సరైన వర్క్ చేసినట్టు అనిపించలేదంటారా?
అవును అవును
అయితే
నేను అదే చెప్తున్నాను సార్. అసలు వీళ్ళెవ్వరూ వర్క్ చేయలేదు, ఎవరు వర్క్ చేయలేదు.
చేయలేదు.
ఎందుకంటే వాళ్ళందరికీ ఇది లోక్సభ ఎలక్షన్స్ కి, M L C elections sir, M L C elections కి కావాల్సింది సబ్జెక్ట్ సార్.
అవును,
సబ్జెక్టు వీళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లకు అంత డీప్ గా వాళ్ళ వాళ్ళకు టైం దొరకలేదు నెంబర్ వన్.
అది
వాళ్ళ చుట్టూ ఉన్న కార్యకర్తల్లో ఎవరైతే ఇన్ఛార్జెస్ ఉన్నారో వాళ్ళతో సమన్వయం కుదరలేదు.
ఉమ్. కుదరలేదు.
వాళ్ళ పోరాటం అంతా ఎల్లో మీడియాతోనే పోరాటానికి సరిపోతాయి. ఇంకా ఏంటి సార్ వాళ్ళ ప్రిన్సిపల్స్ జనాల్లోకి తీసుకెళ్లేది?
అవునవును అవునవును. ఓకే సార్, మీ అభిప్రాయాన్ని.
ప్రతి చిన్న వాటికి కేసులు వేసి ఆ కేసుల్ని నడిపించుకోవడానికి టైం అంతా సరిపోతుంది.
అవును.
మళ్ళీ టై కేసులు వేసి మన అడ్మినిస్ట్రేషన్ స్లో డౌన్ చేసి అడ్మినిస్ట్రేషన్ జరగట్లేదని చెప్పే వాళ్ళకు ఉండాలి సార్. దీని యొక్క దీన్ని చెప్పుకోవాల్సిన సమస్య వాళ్ళది, వాళ్ళకు ఉండాలి బాధ్యత.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది నిరుద్యోగ సమస్యకి దర్పణం పడుతోంది, యువతలో ఫ్రస్ట్రేషన్ ఉంది, ఇదంతా అనడానికి ఏదన్నా ఆస్కారం ఉంది అనేది ఇప్పుడు tdp బయట జనాల్లో తీసుకెళ్తున్న ఒక ఇది.
సరే, chandrababu naidu గారు పవర్ లో ఉన్నప్పుడు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు?
అదే.
ఎంతమందికి ఎన్ని గ్రూప్ వన్ నోటిఫికేషన్లు వచ్చినాయి, ఎన్ని గ్రూప్ టూ నోటిఫికేషన్లు వచ్చినాయి, ఎన్ని గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్లు వచ్చినాయి?
ఓకే.
చంద్రబాబు గారు పవర్ లో ఉన్నప్పుడు ఒక నోటిఫికేషన్ వచ్చింది గ్రూప్ వన్ లోది, ఆ గ్రూప్ టూ ఒకటి వచ్చింది.
ఓకే. ఓకే.
ఆయన పవర్ లో దిగిపోయేటప్పుడు ఒక నోటిఫికేషన్ వచ్చింది, అది అస్తవ్యస్తమై కోర్టు కోర్టు దారి పట్టుకొని ఈరోజు జాబులు చేస్తున్న వాళ్ళు కూడా కోర్టులో సంతకాలు చేసి జాబులు చేస్తున్నారు.
ఓకే.
ఒక వ్యవస్థను సరిగ్గా నడిపించలేకపోవడానికి అది వాళ్ళ అసమర్థత సార్. దానికి ప్రభుత్వం ఏం చేస్తుంది? జగన్ గారు రాగానే దాదాపు రెండు లక్ష యాభై వేల మంది సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశారు.
అవునవును అవును అవును.
అవి ఉద్యోగాలు కావా? వాలంటీర్ వ్యవస్థ, ఇళ్లలో ఉండే గృహిణులు, చిన్న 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 బీడీ కార్మికులు, మామూలు కార్మికులు అందరూ ఈ రోజు చక్కగా పుస్తకాలు పట్టుకొని ఇంటింటికి తిరిగి మున్సిపల్ ఛార్జెస్ ని కానీ పంచాయతీరాజ్ శాఖలో ఉన్న ఛార్జెస్ ని కానీ కరెక్ట్ గా ఇంటిగ్రేట్ చేయగలుగుతున్నారు. అది ఉద్యోగం కాదా?
ఓకే. అవును కదా.
వాళ్ళందరికీ ఆహారం పుడుతుంది, అది ఉద్యోగం కాదా? బ్రతుకు తెరువు కాదా?
ఓకే.
మొన్న ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది, group four group two notification తొందరలో రాబోతుంది, అది కాదా?
ఓకే.
ఆంధ్రప్రదేశ్ కున్న నిధులే నిధులు ఎన్ని ఉన్నాయి, మనకి ఎన్ని నిధులు ఉన్నాయి, ఆ నిధుల్ని మనం ఏ రకంగా వినియోగపరుస్తున్నాం, అదంతా chandrababu naidu గారికి తెలీదా? ఊరికే ఇదంతా రాజకీయ బురదలు చల్లటం సార్ ఇదంతా.
ఇప్పుడు ఈ మూడు రాజధానులని వ్యతిరేకించారు, దీని ద్వారా మనకు అర్థమవుతుంది అదే అని చెప్పేసి మళ్ళీ ఇంకో కొత్త వాదన ఎల్లో మీడియా తీసుకొచ్చి పెట్టింది. అలాంటిది ఏం లేదు.
సింపుల్ లాజిక్, ఇక్కడ మూడు రాజధానుల అవకాశమే లేదు. ఎందుకంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు గ్రాడ్యుయేట్స్, టీచర్లు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఎజెండాలు ఉంటాయి వాళ్లకు. మూడు రాజధానులతో ఏం పని ఉంటుంది సార్ వాళ్లకు?
ఓకే ఓకే ఓకే
సార్ ఇది ఒక శాంపుల్. ఇప్పుడు మనకు శాంపుల్ సర్వేస్ అని తీస్తారు సార్, లక్ష మందిలో పది మందితో ఒపీనియన్ తీసుకుంటారు.
ఓకే. అంతే, అవును.
ఇక్కడ ఒపీనియన్ తీసుకోలేదు, ఆ పది మంది తమ ఎజెండాతో తమ ఓటు వేసుకున్నారు.
అవును.
ఎవడి ఎజెండా వాడు ఉంటుంది. ప్రజలను ఒక సమూహంగా తీసుకుంటే వాళ్ళకు ఒక సపరేట్ ఎజెండా ఉంది, మా ప్రాంతం అభివృద్ధి చెందాలని.
ఓకే.
గ్రాడ్యుయేట్లకు ఒక సపరేట్ ఎజెండా తీసుకుంటే వాళ్ళకు వాళ్ళ గోల్స్ అచీవ్ కావాలన్న ఎజెండాతో వాళ్ళు ఒక్కొక్క పార్టీ, యాక్చువల్లీ పార్టీ కాదు సార్, వాళ్ళు ఒక అభ్యర్థులకు ఓటు వేసుకున్నారు. ఆ అభ్యర్థులు నేను పలానా పార్టీ అని చెప్పుకోవడం జరిగింది, అంతే
ఓకే
అంతే.
ఓకే అండి, thank you అండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు. Thanks అండి కళ్యాణ్ వంశీ గారు.
ఓకే అండి, నమస్తే.
Thank you. ఇది ఇప్పటి వరకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, వాటి మీద ఒక పట్టభద్రుడి నుంచి మనం కళ్యాణ్ వంశీ అనే ఒక పట్టభద్రుడు, సోషల్ మీడియా యాక్టివిస్టు, ఆ ట్విట్టర్ ఖాతాలో ఎప్పుడూ యూత్ వాయిస్ని వినిపించే ఒకనొక వ్యక్తిగా ఆయన తన అభిప్రాయాన్ని తెలియజేసిన విధం మనకి ఇప్పుడు కనిపించింది. ఇదన్నమాట సంగతి. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.